ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో శుభాది వందనాలు. జీవం కలిగినటువంటి యెహోవా, యుద్ధశూరుడైన యెహోవా, పరాక్రమం కలిగిన ప్రభు, ఆయన యొక్క బాహువు, ఆయన యొక్క జీవము మీకు సదాకాలము తోడయుండి నడిపించును గాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైనటువంటి చివరి ఆదివారము పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ ఉదయకాలము ఎటువంటి పుత్రుడు లేక ఎటువంటి కుమారుడు, ఎటువంటి కుమార్తెగా మనం బ్రతుకుతూ ఉన్నామనే అంశంతో దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నారు. What type of a son, what type of a daughter. ప్రియ దేవుని బిడ్డలారా, ఆదికాండం ముప్పై ఐదవ అధ్యాయము మనం ధ్యానించినప్పుడు అక్కడ నిజంగా యాకోబు తన జీవితంలో రాహేలు ఆయన వారు బేతేలుకు సాగిపోతూ ఉన్నారు. బేతేలు హౌస్ ఆఫ్ గాడ్, దేవుని యొక్క దర్శనము ఏదైతే ఎక్కడ దా యాకోబు తను తలగడగా రాయి చేసుకొని దాన్ని స్తంభముగా చేసి నూనె పోసి, ఇది దేవుని యొక్క మందిరమే, ఇది దేవుని ఆలయమే, ఇది దేవుని సన్నిధే అని ఆయన రియలైజ్ అయ్యాడో, ఆయన ఒక తీర్మానము నిర్ధారణ వచ్చాడో, అక్కడ నూనె పోసి అభిషేకించి, నేను వెళ్ళే దారి అంతట్లో, స్థలం అంతట్లో, ప్రాంతం అంతట్లో నాకు అన్న వస్త్రములు ఇచ్చినట్లయితే నేను మరలా ఇక్కడికి వచ్చేదను, నేను తప్పకుండా నిన్ను జ్ఞాపకం చేసుకుందునని బేరాలాడినటువంటి యాకోబు ఆయన జీవితంలో దేవుడు అద్భుతంగా దీవించడం చూస్తూ ఉన్నాం. అయితే ఈ క్రమంలో ఎటువంటి కుమారుడుగా యాకోబు ఉన్నాడు? యాకోబు చాలా పరిస్థితుల్లో నిజంగా మనము కూడా దేవుణ్ణి దీవించమని, ఆశీర్వదించమని అడుగుతాము. మరి దేవుడు మనల్ని తప్పకుండా దీవించడానికి ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. ప్రారంభంలోనే ప్రభువు మనలను మీరు ఫలించండి, అభివృద్ధి పొందండి, మీరు భూమిని నింపండి అని ప్రభువే ఆ యొక్క శుభాన్ని మనకు పలికారు కదా. మీరు అభివృద్ధి పొందండి అంటే అర్థం ఏంటండి? మీరు దీవెనకరంగా ఉండాలి, మీరు అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలని ప్రభువే కోరుకుంటూ ఉన్నారు. అయితే అటువంటి దీవెనకరంగా ఉండవలసినటువంటి ప్రతి ఒక్క క్రైస్తవుడు కూడా చాలా పరిస్థితుల్లో ప్రారంభంలో, ఆ మిడిల్లో, ఎండ్లో రకరకాలుగా వారి ప్రవర్తన క్రియలు మారిపోతూ ఉన్న సందర్భాలు, పతనానికి దారితీస్తున్న సందర్భాలు చాలా మనకి పాఠాలుగా మనం తీసుకోవాలి. అయితే ఇవన్నీ ఎందుకంటే దేవుని బిడ్డలారా, అపోస్తులు పౌలు వంటి వారు, భక్తులు కూడా ఇవి మనకు దృష్టాంతరములుగా ఉన్నాయి. కాబట్టి మనము ఇతరులకు ఏ విధంగా దృష్టాంతరాలుగా మిగులుతూ ఉన్నామా, లేకపోతే మాదిరికరంగా మిగులుతూ ఉన్నామా? ఇక్కడ యాకోబు బేతేలుకు వెళ్ళాడు. వెళ్ళి అక్కడ స్తంభాన్ని నిలిపి అద్భుతంగా ప్రార్థన చేసి మరలా తన ప్రయాణానికి సిద్ధపడుతూ ఉంటుండగా, ఈ విధంగా వెళ్తుండగా బెత్లెహేం అనేటువంటి ప్రారంభ మార్గంలో దేవుని బిడ్డలారా రాహేలు గర్భ నొప్పులతో ఆమె సతమతమవుతున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి మంత్రసాని భయపడొద్దు అని ముప్పై ఐదు అధ్యాయము ఆది కాండంలో చూస్తూ ఉన్నాం. అది భయపడొద్దు అన్నప్పటికీ వెంటనే ఆమె గర్భమును నొప్పులు ఆ బాధ తట్టుకోలేక బెనోని అనేటువంటి కుమారుణ్ణి కని, రెండవ కుమారుణ్ణి, మొదట యోసేపుని కన్నది, రెండవ కుమారుడు బెనోని అని ఈ దుఃఖపుత్రుడు అని పేరు పెట్టి కన్నుమూసింది. ఈలోపు యాకోబు ఈ బెనోని నాకొద్దు, ఈ దుఃఖపుత్రుడు, the son of a pain I don't want, but I want son of a right hand I want. ఎందుకంటే నాకు ఇంతవరకు ఈ నొప్పులు చాలు, ఈ దుఃఖం చాలు, ఈ దుఃఖపుత్రుడు వల్ల నాకు సంతోషం లేదు. ఎందుకంటే ముప్పై నాలుగు అధ్యాయంలో దీనాన్ని బట్టి ఈ యొక్క దేవుని బిడ్డలారా కుమారులు సిమియోను లేవి కత్తులు పట్టుకొని అక్కడ ఉన్నటువంటి షెకెము, దేవుని బిడ్డలారా తన కుమారుడు హామాను, ఈ హామారు వీళ్ళు కుమారులు ఇద్దరు, ఆ కుమారుడు తండ్రి అక్కడ ఉన్నటువంటి హివ్ హివ్వీయుడైన హామోరు తన కుమారుడు షేకేము, వీరి కోసం మనకు ముప్పై నాలుగు అధ్యాయంలో తన కుమార్తె దీనా చేసినటువంటి ఆ దేశపు కుమార్తెలను ప్రాంతాలు చూడడానికి వెళ్ళినప్పుడు ఆ అక్కడ జరిగినటువంటి ఆ యొక్క ప్రాంతంలో ఈమెను మరి శారీరకంగా అనుభవిస్తున్నటువంటి సందర్భాలు ఇక్కడ ఉన్నటువంటి హివ్వీ కుమారుడైనటువంటి ఆ యొక్క హామారు ద్వారా జరిగినటువంటి సమస్యను బట్టి తట్టుకోలేక, జీర్ణించుకోలేక వీరందరూ సున్నత పొందితే సరే అన్నట్లుగా వీరంతా ఒప్పింపజేసి మూడో దినము సున్నత పొందినటువంటి ఆ బాధలో ఉన్నప్పుడు కత్తులు పట్టుకొని అక్కడ ఉన్న వారిని, ఆ ప్రాంతంలో ఉన్న వారిని భయంకరంగా సిమియోను లేవి రక్తపాతాన్ని చూశారు దేవుని బిడ్డలారా. ఇంతకన్నా దుఃఖము యాకోబుకేమే ఉంటుంది. ప్రారంభంలో తన అన్న ఏశావును బట్టి దుఃఖం, ప్రాంతాన్ని విడిచిపెట్టి, ఇంటిని విడిచిపెట్టి, తల్లిదండ్రులు విడిచిపెట్టి పారిపోతూ ఉన్నాడు. అది ఎంత దుఃఖం అండి, నిజంగా ఎంత దుఃఖం అది. ఇరవై సంవత్సరాలు కుటుంబాన్ని చూడకుండా ఉండే ఆ దుఃఖము అది అంతకంటే ఇంకేమైనా ఉంటుందా? దేశాన్ని కాపాడుతూ ప్రొటెక్షన్ ఇస్తున్నటువంటి ఆర్మీ వాడు కూడా సెలవులు ఇస్తూ ఉంటారు మధ్య మధ్యలో. కానీ ఇక్కడ ఇరవై సంవత్సరాలు తరువాత మరలా తిరిగి ప్రయాణం అవుతాడు. ఇది ఒక పెద్ద దుఃఖం. తర్వాత తన మామ లాబాను వల్ల పదిసార్లు మోసపోయాడు, ఇది ఒక దుఃఖం. తర్వాత తనకు మరి భార్యలు ఈ పిల్లల సంతానం లేని సందర్భాన్ని బట్టి రాహేలు విసిగిస్తున్న విధానాన్ని బట్టి కూడా అదొక దుఃఖం. ఇలా ఎన్నో దుఃఖాలు ఉన్నాయి. అయితే దుఃఖాలు ఉన్నప్పటికీ తర్వాత ఇక్కడ ముప్పై నాలుగు అధ్యాయంలో జరిగే ఈ హత్యలు బట్టి, కుమారులు బట్టి అక్కడ యెహోవా భయము ఆ ప్రాంతం అంతటి మీద ముప్పై ఐదు అధ్యాయంలో మనం చూస్తున్న భయం కానీ దేవుడి భయం కానీ విడుదల అవ్వకపోతే యాకోబు పరిస్థితి ఏంటి, తన పిల్లల పరిస్థితి ఏంటి? దేవుని బిడ్డలారా, ఏదేమైనా దేవుని యొక్క కృప ఉండటం వల్లే ఇదంతా జరుగుతూ ఉన్నది. ఇటువంటి దుఃఖములు యాకోబు జీవితంలో ఇన్ని దుఃఖాలు ఎదురైన తర్వాత తనకు దుఃఖపుత్రుడు మరలా చేతికిస్తే, ఈ బెనోని నాకొద్దు, నాకు బెన్యామీను చీల్చేవాడు, అపవాది రాజ్యాన్ని చీల్చేవాడు, సమస్యల శోధనలు చీల్చేటువంటి బెన్యామీనులుగా మనం అవుదుముగాక. ఆమేన్. కాబట్టి బెన్యామీన్ అనే పేరుకు అర్థము కుడి చేతి పుత్రుడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు మన జీవితాల్లో అటువంటి కుడి చేతి పుత్రులుగా, కుడి చేతి పుత్రికగా నువ్వు దేవునికి నీకు నీవు నేరుగా వచ్చి అప్పగించుకోగలిగితే నిజంగా దుఃఖపుత్రుడుగా నీకున్న పేరు, ఇన్ని సంవత్సరాలు దుఃఖపుత్రిగా ఉన్నటువంటి నీ పేరుని ఆయన రూపుమాపి కుడి చేతి పుత్రుడుగా, పుత్రికగా నిన్ను నడిపించగలడు, ఆయన నిన్ను అభిషేకించగలడు. యాకోబు జీవితంలో ఇన్ని దుఃఖాలు చూసిన తరువాత దేవుని సంగమా నిజంగా ఎంతో ప్రయాసతో పరిస్థితులన్నీ ఆయనకు చాలా భరించాడు, సహించాడు, దీవించటం అక్కడ మనం చూస్తూ ఉన్నాం. తండ్రి ఇచ్చినటువంటి ఆశీర్వాదము ఆయనకి ఎందుకు పని చేయలేదు? ఆ ఆశీర్వాదం కోసమే కదా అన్న నుంచి ఇరవై సంవత్సరాల కుటుంబానికి ఇవంతా తరమబడ్డాడు. మరలా యబ్బోకు రేవు దగ్గర నన్ను మరలా Lord bless me, bless me అని ఎందుకు అన్నిసార్లు ఆ యొక్క పెనుగులాట పోరాటము? ప్రియ దేవుని బిడ్డలారా, గర్భంలో పెనుగులాడిన వాడు ఇక్కడ ప్రార్థనలో కూడా పెనుగులాడే మగసిరి కలిగిన వాడు యాకోబు. అయితే ఇక్కడ ఆయన దగ్గర ఒకటే ఆశీర్వాదం ఇస్సాకు దగ్గర ఉన్నది. మన ప్రభు దగ్గర అనేక ఆశీర్వాదాలు, అనేక దీవెనలు ప్రభు దగ్గర సమృద్ధిగా ఉన్నాయి. దేవుని బిడ్డలారా, బుద్ధి జ్ఞానములు సర్వ సంపదలు ఆయన యందు గుప్తములై ఉన్నాయంట, గుప్తములై. కాబట్టి uncountless blessings have in our almighty God. దేవుడి దగ్గర మాత్రమే సమృద్ధి ఉన్నది. ఆయన వైపు చూద్దాం, ఆయన దగ్గరికి వద్దాం. కుడి చేతి పుత్రుడుగా, కుడి చేతి పుత్రికగా నువ్వు బ్రతకాలి. అలా బ్రతకకపోతే బెనోని లాంటి ఈ బెనోనిని ఇంకా జీవితకాలంలో నేను చూడలేను. నిజంగా అక్కడ కన్ను మూసింది, చాలా బాగుందండి. రాహేలు కన్ను మూసింది.
అటువంటి బెనోనిగా ఆ పేరు ఒకవేళ ఆమె మనసులో తలంపుల్లోనూ విగ్రహారాధన, తండ్రి దగ్గర నుంచి తీసుకొచ్చినటువంటి విగ్రహాలు పట్టుకొని వచ్చింది. చివరికి పుట్టే కుమారుడు కూడా బెనోని అంటే దుఃఖపుత్రుడు అనే ఆ పేరు పెట్టి కన్ను మూసింది. ఈరోజు మన వలన దుఃఖాన్ని మిగిల్చకూడదు ఎవరికి. మనం బ్రతికినంత కాలము మన ఆత్మ సంబంధమైనటువంటి క్రియలుగానే మనం విడిచి వెళ్ళాలి తప్ప దుఃఖాన్ని విడిచిపెట్టి, ఇతరులకు అభ్యంతరాలు విడిచిపెట్టి, ఇతరులకు సమస్యలు విడిచిపెట్టేటువంటి పరిస్థితులు మనకు ఉండకూడదు. తండ్రి ఇంట గృహ దేవతలను ఆమె కడగా ఉన్నానని చెప్పి ఒంటి దిగకుండా ఆ ఒంటి కింద పెట్టి, ఒంటి మీద పెట్టి ఆ విగ్రహాలపైన ఈమె కూర్చొని ఉన్నది. ఎంత బాధాకరమైన పరిస్థితి. దేవుడు చెప్తూ ఉన్నాడు, మీరు మీరు ముప్పై ఐదవ అధ్యాయంలో రెండవ వచనంలో, మీ యొద్దనున్న విగ్రహములను పారివేసి మిమ్మును మీరు శుచి చేసుకొనుడి, మిమ్ముని మీరు శుచి చేసుకొనుడి. శుచి చేసుకోకపోతే మనకి రక్షణ లేదు. రక్షణ ప్రభువునికి ఇవ్వాలని ఆశపడుతున్నాడు. శుచి చేసుకో, దేవునికి అప్పగించుకో. నీ దుఃఖాన్ని నుండి నీకు నీ దుఃఖ దినములు సమాప్తం చేసే దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన నిన్ను బహుగా బహుగా దీవిస్తాడు. అట్టి కుడిచేతి పుత్రుడిగా, కుడిచేతి పుత్రికగా దేవుడు మనలందరిని ఆశీర్వదించి దీవించి నడిపించునుగాక. ఆమేన్.